Power of positive thinking. ఈ వీడియోలో మనం చూద్దాము ఒక నెగిటివ్ Positive పర్సన్ ఎలా థింక్ చేస్తారు అనేది. నెగిటివ్ పర్సన్ ఫస్ట్ ఇలా అనుకుంటారు, ఈ సమస్యల పరిస్థితుల్లో నేను ఇంకా ముందుకు వెళ్ళలేనని. కానీ Positive పర్సన్ మాట్లాడతారు, దేవుడు నాతో ఉన్నాడు కాబట్టి దేవుడు నాకు సహాయం చేస్తాడు, నేను ముందుకు వెళ్తానని. నెగిటివ్ పర్సన్ ఇలా అనుకోవచ్చు, నాకు భయంగా ఉంది, నేను ఇంకా ముందుకు వెళ్ళలేనని. కానీ Positive పర్సన్ ఈ రకంగా థింక్ చేస్తారు, ఎలా అంటే దేవుడు నాకు పిరికితనము గల ఆత్మని ఇవ్వలేదు కానీ ధైర్యము గల ఆత్మ దేవుడు నాకు ఇచ్చాడని. నెగిటివ్ థింకింగ్లో ఇదొకటి, నాకు ఆలోచన ఏమి రావట్లేదు, నాకు చాలా అయోమయంగా ఉందని. కానీ వాక్యంలో ఉంది, నేను నీకు ఉపదేశం చేస్తాను, నీవు నడవలసిన మార్గంలో నేను నిన్ను నడిపిస్తాను, నీ మీద దృష్టించి నేను నీకు ఆలోచన చెప్తాను అంటున్నాడు దేవుడు. మనుషుల్లో నెగిటివ్ అనేది ఓవర్ నైట్ ఏదేం కలగదు. అది బహుశా ఒక పర్సన్తో కన్సిస్టెంట్గా ఉండటం వల్ల, వారి యొక్క దుర్బుద్ధులు వీళ్ళు నేర్చుకోవడం ద్వారానో, ఒక వెబ్ సిరీస్ చూడడం ద్వారానో, ఒక సీరియల్, ఒక మూవీ, లేదనంటే ఒక బ్యాడ్ హ్యాబిట్లో ఎక్కువ ఇండల్జ్ అవ్వడం, ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వడం వలన నెగిటివ్ మైండ్ సెట్ అనేది క్రియేట్ అవుతుంది ఒక మనిషి. ఈ నెగిటివిటీ అనేది ఎంత డేంజర్ అని అంటే ప్రతిదానికి భయపడడం, ప్రతిదానికి అనుమానించటము, ప్రతి చిన్నదానికి కలవరపడటము, రియాక్టివ్గా అవటం అనేది మనం కొందరిలో చూస్తుంటాం. అందుకే దేవుని మనం ఎప్పుడు కూడా మెచ్యూర్డ్ మైండ్, మెచ్యూర్డ్ వేలో దేవా నన్ను నడిపించని ప్రతిరోజు ప్రార్థనలో నడిపించాలి. దేవుని యొక్క విజ్ఞానాన్ని మనం కోరుకోవాలి. అందుకే వాక్యంలో ఈ రీతిగా రాయబడి ఉంది, మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానం ఉంచడాన్ని దేవుడు మాట్లాడుతున్నాడు. సో Positivity మీద మనం ఎప్పుడైతే ఉంచుతామో మన లైఫ్ చాలా పాజిటివ్గా ఉంటుంది, థింగ్స్ అన్ని స్మూత్గా జరుగుతాయి, ప్రతిదీ కూడా మనకి అనుకూలంగా మారే పరిస్థితుల్లోకి దేవుడు కూడా తన యొక్క శక్తి ద్వారా మీకు కార్యాలు జరిగించును గాక. God bless you all and praise the Lord.